యోహాను 6:39. మరియు నన్ను పంపిన వాని చిత్తము అతడు నాకు ఇచ్చిన వారందరిలో ఎవరినీ పోగొట్టుకోను, అంత్యదినమున వారిని లేపవలెను.
చెప్పు చెప్పు.
యూదా 1:7. అదేవిధంగా సొదొమ మరియు గొమొర్రా మరియు చుట్టుపక్కల పట్టణాలు లైంగిక అనైతిక మరియు వక్రబుద్ధికి తమను తాము అప్పగించుకున్నారు. వారు శాశ్వతమైన అగ్నిశిక్షను అనుభవించే వారికి ఉదాహరణగా పనిచేస్తారు. మరి లూకా 18:8. నేను మీకు చెప్తున్నాను, అతను త్వరగా వారికి న్యాయం జరిగేలా చూస్తాడు. అయితే మనిషి కుమారుడు వచ్చినప్పుడు అతను భూమిపై విశ్వాసాన్ని కనుగొంటాడు. ప్రకటన 21:8. కానీ పిరికివారు, అవిశ్వాసులు, నీచులు, హంతకులు, లైంగిక దుర్మార్గులు, మంత్రవిద్యలు చేసేవారు, విగ్రహారాధకులు మరియు అబద్ధాల కోరులు వారు మండే గంధకపు సరస్సులోకి పంపబడతారు. ఇది రెండవ మరణం. రోమన్లు 10:13. ఎందుకంటే ప్రభువు నామాన్ని ప్రార్థించే ప్రతి ఒక్కరూ రక్షింపబడతారు. హెబ్రీయులు 1:1-2. పూర్వం దేవుడు మన పూర్వీకులతో ప్రవక్తల ద్వారా అనేకసార్లు మరియు వివిధ మార్గాల్లో మాట్లాడాడు. కానీ చివరి రోజుల్లో ఆయన